నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలుగు నూతన సంవత్సరాది ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చేసిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని పూజలు నిర్వహించారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధాని చేసేలా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాగణపతయే నమః.
నవయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం స్నానం.
ఓం ఆపో ఇష్టామయో భవస్థాన ఊర్జే దదాతన మయేనాయ చక్కతే
వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. హరిస్యార్థం శరీరాంగే అమృతద్రవ్యదేశ్వరే హస్తముద్రాంకుశాంధారి హరిద్రాన్ మాతృకాచే హరిద్రకర్ణికాయ
నమః. ఓం లంబోదరాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం
మహాసరస్వత్యై నమః. ఓం గౌరీ విమాయ సలిలాని దక్ష జగపతి శ్రీపదే చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవ
గౌరీ
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
లక్ష్మీదాస్యామేదయామానవహితం కళ్యాణదేవతాభ్యో నమః. ఇష్టకులదేవతాభ్యో నమః. ఆదిత్యాదినవగ్రహదేవతాభ్యో నమః.
ఆనందమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభుః పద్మకోశ ప్రతీకాశం హృదయం చాప్యతోముఖః అదో నిష్ఠావిదస్యాంతే నాభ్యాముపరితిష్టతే మాలాకులం పాదే విశ్వస్యాయతనం భవతో.
జ్వాలమాలాకులం ప్రదక్షిణత్రయం కృత్వా
నిర్మాణకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మన్ పాపసంభవ త్రాహిమాం కృపయా దేవాశరణాగతవత్సల.
షష్ఠి మంత్రః వేదోక్తం పరిపూర్ణమాయుష్యావృద్ధిరస్తు భవంతో అనుగృహ్ణంతు.
తదాస్తు.
సర్వకార్యేషు దిగ్విజయ సిద్ధిరస్తు భవంతో భవంతు.
తదాస్తు.
అన్యోన్య దాంపత్య సుఖ జీవన పర్యంత ఆయుష్యాభివృద్ధిరస్తు.
తదాస్తు.
ఉన్నత అధికార యోగ్యతా సిద్ధికాలేన సర్వగ్రహ ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధన యస్మాత్. ఆ పచ్చడిని మన ఎమ్మెల్యే గారి దంపతులు ఇద్దరు కూడాను.
ఇప్పుడు వసంత ఋతువు వచ్చేసింది కాబట్టి మనలో ఉండేటువంటి క్రిమి కీటకాదులు ఏదున్నా కానీ తొలగిపోవటానికి ఈ ఇచ్చేటువంటి ఔషధం అయితే ఏదైతే ఉందో ఔషధం బాగా పనిచేస్తుంది మనకు. కాబట్టి అందరూ కూడా వారి స్వహస్తాలతో తయారు చేస్తున్నటువంటి ఆ మిశ్రమాన్ని అందరూ తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారి దంపతులు మాతో తెలియజేయమన్నారు. మేము చెప్తున్నాం. ఒక నాలుగు ముక్కలు చెప్పాల్సిందిగా ప్రాధేయపడుతున్నాం. స్వాగతము, సుస్వాగతం.
కార్యక్రమం క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా ముందుగా ప్రణాళికలు ఏర్పడిన తర్వాత 5-6 పంచవర్ష ప్రణాళికల వరకు ఆ రోజున ఉండేటువంటి ఎమ్మెల్యే గారు అందరూ కూడా పంచకట్టులోనే ఉండేవాళ్ళు. ఇవాళ మన ఎమ్మెల్యే గారిని పంచకట్టులో చూస్తే ఆనాటి సందర్భం గుర్తుకొచ్చింది. ఎమ్మెల్యే గారిని పంచకట్టులో చూస్తే ఒక ఎమ్మెల్యే అనే పదవికి ఒక సార్థకత ఏర్పడింది అని చెప్పి మనం మనవి చేస్తున్నాం మీ అందరికీ. ఇకపోతే తోడ ప్రకృతి ప్రసాదించు ప్రియవుగాది మానవ మనుగడకు మంచిని ప్రసాదించు క్రోధినామవని అక్షయ వచ్చిన చైత్ర శుద్ధ పాడ్య శుభదినాన వెంచేయుతున్నట్టి తెలుగు వత్సరముగాదికి స్వాగతమ్మో సుస్వాగతం. రమ్ము రా రమ్ము క్రోధినామ వత్సరపు ఉగాదికి స్వాగతమ్మో సుస్వాగతం రమ్ము.
ఎలాంటి రోగాలున్నా ఎలాంటి జబ్బులున్నా కానీ వాళ్ళు ఒక చెట్టు తీసుకెళ్ళిపోయి ఆ వేప చెట్టు కింద పడుకోబెట్టండి. అంటే వాళ్ళు పొద్దున్నే లేస్తే వేప పుల్లతో పళ్ళు తోముకునేవాళ్ళు. ఇప్పుడంటే బ్రష్లు వచ్చాయి, మనం రకరకాలుగా చేసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయుదురు. శక్తికి మించినటువంటి పథకములను వాగ్దానాలను చేయుచుందురు. దౌర్జన్యము, కొట్లాటలు, హింసాకాండ బాగా పెరుగుతుంది. అకాల తీసుకోండి, తాగండి.
అందరికీ నమస్కారం. అందరు కూర్చోవాలి. ఈరోజు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంతో పాటు పరిపాలన చేస్తున్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో, మిగతా మంత్రులు తుమ్మల గారు, అదేవిధంగా భట్టి గారి అదే జిల్లా అంతటా కూడా సుఖంగా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ ఉగాది పర్వదినాన ఈ రోజు నుంచి మళ్ళా ఉగాది వరకు మన ప్రాంతం ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి.
ఇటేయమ్మా.
వారందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ వారితో పాటు ఇల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షులు, మిగతా అన్ని డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధ్యక్షులందరూ కూడా ఒక బలమైన శక్తినిచ్చే భగవంతుడు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు చేర్చే విధంగా వారు కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. మనం చూసాం, సోనియమ్మ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని కులాల మతాలను కూడా ఏకం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తేవటం, వారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా 6 గ్యారంటీలు కూడా ప్రజలకు అందించే విధంగా చర్యలు చేపట్టడం, తద్వారా ప్రజలందరూ కూడా ఏకమై తిరిగి భారతదేశం ఉన్నటువంటి మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారి కుమారుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి ఈ ప్రాంతం నుంచి నిలబడేటువంటి మంత్రులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులందరూ కూడా గెలిపించి వారిని ప్రధానమంత్రి చేసే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి ఈ పండగ పర్వదినాన కోరుకుంటూ, రాహుల్ గాంధీతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రులందరూ కూడా ఆ భగవంతుడు శక్తినిచ్చి చక్కటి పరిపాలన ప్రజలకు ఇచ్చే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొకసారి అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఈ కార్యక్రమానికి మహిళా సోదరి మందులు వచ్చారు, వారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.